హాయ్ అండి, welcome back to my channel Roja Gopi vlogs. అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఏంటి హడావుడిగా బ్లాగ్ పెట్టింది మార్నింగ్ మార్నింగ్ అని చెప్పి అనుకుంటున్నారు కదా. అంటే ఒక వారం నుంచి నేను అనుకుంటున్నాను అనమాట దీని గురించి మాట్లాడి మాట్లాడాలి అని. ఏంటంటే ఇది ఖచ్చితంగా మాట్లాడాల్సిందే, దీన్ని చెక్ పెట్టాల్సిందే అనేసి అయితే ఈ రోజు వీడియో తీస్తున్నాను అనమాట. అసలు ఇంతకు నేను దేని గురించి మాట్లాడుతున్నా ఏంటి అనేది మీకు అర్థం కావట్లేదు కదా, సో చెప్తాను. అంటే నేను ఇప్పటి వరకు కూడా నేను ఈ సోషల్ మీడియాలో ఉన్నప్పటి నుంచి నేను దేని గురించి కాంట్రవర్సీలు కానీ ఏ గొడవలు కానీ దేని గురించి నేను రియాక్ట్ అవ్వలేదు. నేను దేని గురించి కూడా ఎప్పుడు ఇలా వీడియోస్ చేసి మాట్లాడలేదన్నమాట. కానీ ఈరోజు నేను మాట్లాడాలి అని ఎందుకు అనుకున్నానంటే, చాలామంది ఇలాంటి వీడియోస్ చేయడం కానీ చూసి ఎందుకు చేస్తున్నారు అనుకున్నాను. కానీ అది ఏంటంటే వాళ్ళకి వాళ్ళకి బాధ అనిపించే చేస్తారు, ఒక్కసారైనా చెక్ పెట్టాలి అనేసి బాధ అనిపించే చేస్తారనమాట. సో నేను కూడా దానికోసమే చేస్తున్నాను. అదేంటి అంటే వీడియో యూట్యూబ్లో బ్యాడ్ కామెంట్స్ బాగా వస్తున్నాయని చెప్పట్లేదు, కానీ వస్తున్నాయి, కొన్ని కొన్ని అయితే వస్తున్నాయి అనమాట కామెంట్స్. అసలు నెగిటివ్ కామెంట్స్కి నేను ఎప్పుడు ఇలా రియాక్ట్ అవ్వలేదు. యూట్యూబ్ అనేది ఏంటంటే అందరూ ఫ్యామిలీ మెంబర్స్ కానీ చాలా మంది చూస్తూ ఉంటారు కదా. నేను ఇన్స్టాలో నేను ఎప్పుడు రియాక్ట్ అవ్వలేదు, కానీ యూట్యూబ్లో నేను ఎందుకు రియాక్ట్ అవుతున్నానంటే నా ఫ్యామిలీ మెంబర్స్ కానీ నా ఫ్రెండ్స్ కానీ నా రిలేటివ్స్ కానీ చాలామంది నాకు తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు అందరూ చూస్తారు కాబట్టి నేను దానికోసం అనేసి ఈరోజు చెప్పాలి అనుకుంటున్నా. ఎందుకులే నేను రియాక్ట్ అవ్వడం ఎందుకులే అనేసి ఇన్స్టాలో నేను ఎప్పుడు రియాక్ట్ అవ్వలేదు, కానీ యూట్యూబ్లో రియాక్ట్ అవ్వాల్సి వచ్చిందనమాట. ఎందుకంటే ఇది దీనికి చెక్ పెట్టకపోతే ఇంకా మితిమీరిపోతూ ఉంటారు. వ్లాగ్స్ అనేది ఎక్కువ పెడుతున్నాను అనమాట ఈ మధ్య, దానివల్ల ఇంకా షార్ట్స్ కూడా ఇంకా అన్ని ఎక్కువ పెడుతున్నాను. కొంచెం ప్రాబ్లం కూడా సెట్ అయిందని మీకు కూడా చెప్పాను నేను మొన్న కూడా. అక్క వచ్చాక నాకు యూట్యూబ్ సెట్ అయిందని కూడా చెప్పాను నేను. బాగుంది యూట్యూబ్ బాగుంది అన్ని చేసుకుంటున్నా, ఇంకా వీడియోస్ ఎక్కువ పెడుతున్నాను. కానీ యూట్యూబ్లో నెగిటివ్ కామెంట్స్ బాగా స్టార్ట్ అయినాయి రావడం, దానికోసం అనేసి మాట్లాడుతున్నా. మీరు ఎందుకు బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నా నాకు అర్థం కావట్లేదు. ఆ వీడియోస్లో ఏం నా వీడియోస్లో ఏం తప్పు ఉంది? ఏదైనా తప్పు ఉంటే ఇలా చేస్తున్నారు ఏంటి అని మీరు చెప్పాలి. నా వీడియోస్లో ఎక్కడ తప్పు ఉండదు. నేను ఎవరిని ఉద్దేశించి ఏమీ మాట్లాడను, పిచ్చి పిచ్చిగా నేనేం పెట్టను. ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు, నాకు నాకు తెలిసిన వాళ్ళు, మా మా ఫ్రెండ్స్ కానీ మా చుట్టాలు కానీ వీళ్ళందరూ కూడా అంటారు మీ వీడియోస్ బాగున్నాయి, చాలా బాగున్నాయి, మంచిగా చేస్తామని చెప్పి అంటూ ఉంటారు. కానీ కొంతమంది అసలు ఎన్ని ఎన్ని వీడియోస్కి కామెంట్స్ నేను హైడ్ చేసుకున్నానంటే ఈ మధ్య చాలా ఛానల్స్ మనకి ఇన్స్టాలో లాగా బ్లాక్ చేసే ఆప్షన్ ఉండదు యూట్యూబ్లో. చేయాలనుకుంటే హైడ్ చేయొచ్చు, లేకపోతే కామెంట్స్ రిమూవ్ చేసుకోవాలి. కామెంట్స్ మనకు ఎక్కువ వచ్చిన బ్యాడ్ కామెంట్స్ ఎవరైనా చూస్తారనేసి మనం ఎక్కువ రిమూవ్ చేసుకున్నా అక్కడ నాకు వార్నింగ్ ఆప్షన్ పడుతుంది. యూట్యూబ్ నుంచి మనకి వార్నింగ్ అనేది ఇస్తారన్నమాట. ఎందుకంటే మన ఏదైనా ప్రా మనకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఎదుటి వాళ్ళు ఏమైనా పెట్టినప్పుడు మనం రిపోర్ట్స్ పెట్టచ్చు. ఎక్కువ రిమూవ్ చేసినా కూడా మనకి వార్నింగ్ లాగా ఇస్తారనమాట. సో నేను అట్లనే రిమూవ్ చేయట్లేదు, కానీ ఒక ఐదారు ఛానల్స్ అయితే హైడ్ చేశాను అనమాట. ఒక ఐదారు ఛానల్స్ నుంచి నాకు అసలు అదే పనిగా కామెంట్స్ పెడుతున్నారు, నీకు అవసరమా వీడియోస్, నీకు అవసరమా, ముందు ఇంట్లో వాళ్ళని చూసుకో, నీకు డాన్సులు అవసరమా, అది ఇది అని పెడుతున్నారు అనమాట. మీకేం మీకేం ప్రాబ్లం? నా వీడియోస్ నా ఇష్టం, నా నన్ను ఇష్టపడే వాళ్ళు, నన్ను అభిమానించే వాళ్ళు నా వీడియోస్ చూస్తారు. నా ఫ్యామిలీకి లేని ప్రాబ్లం మీకేంటి? ఒకవేళ మీకు నచ్చితే చూడండి, లేకపోతే అన్సబ్స్క్రైబ్ చేసి వెళ్ళిపోండి, మీరు చూడకండి. మీకు ఎలాగో బ్లాక్ చేసే ఆప్షన్ ఉండదు, మీరు చూడకండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు నా వీడియోస్ వస్తాయి, లేకపోతే లేదు. ఇంకొకడేమో ఫోన్ నెంబర్ ఇవ్వండి, ఫోన్ నెంబర్ ఇవ్వండి అని చెప్పాను. అంటే మీ ఇంట్లో వాళ్ళ ఆడవాళ్ళని ఫోన్ నెంబర్ అడిగితే ఇస్తారా మీరు? సరే, మా ఇంట్లో వాళ్ళు ఖాళీగా ఉన్నారు, మీ ఇంట్లో వాళ్ళు ఫోన్ నెంబర్ ఇవ్వండి, మరి మా వాళ్ళు చేస్తారు. కొంచెమైనా బుద్ధి ఉండాలి కదా. కడుపుకు అన్నం తింటున్నారుగా, బుద్ధి జ్ఞానం లేదా? ఆడవాళ్ళు కనపడంలోనే చాలు అంటే వీడియోస్ చేసే వాళ్ళు ఎలా కనిపిస్తారు నాకు అర్థం కాదు. వీడియోస్ చేసే వాళ్ళు ఒక పద్ధతిగా ఉన్న వాళ్ళు కాదు, లేకపోతే వీళ్ళకి ఏం పని పాట లేకుండా పడి వీడియోస్ చేస్తారనుకుంటారా? పని చేసేవాళ్ళు, జాబ్స్ చేసేవాళ్ళు అందరూ కూడా సోషల్ మీడియాలో ఉన్నారండి, అది తెలుసుకోండి ముందు. వీడియోస్ చేస్తున్నామంటే ఏదో పని పాట లేక చేయట్లేదు, చేసే వాళ్ళని కాదు. ఇంట్లో భర్తని పిల్లల్ని చూసుకొని ఇంట్లో పనులు చక్కబెట్టుకొని ఏదో ఖాళీ టైంలో దొరికినప్పుడు ఏదో సంతోషం కోసం ఏదో చేసుకుంటాం. మనకి ఏదో పెద్ద సినిమాలో ఛాన్సులు రావాలి, ఏదో సీరియల్లో ఛాన్సులు రావాలి, మనం ఎక్కడో కనిపించాలని కాదు. మనకి మనకి మనం చూసుకొని ఎలా మనం యాక్టింగ్ చేస్తున్నామా, ఏమన్నా డాన్స్ చేస్తున్నామా అని అనుకోవడం కోసం ఏదో చేసుకుంటాం సరదాగా. అందులో ఒకటి ఏంటంటే యూట్యూబ్లో మనకి కొద్ది గొప్ప మనీ వస్తుంది, మనకి ఏదో ఒక విధంగా ఉపయోగపడుతుంది, ఇంట్లో దేనికో దానికి ఉపయోగపడతాయి అనేసి అయితే చాలా మంది లేడీస్ ఇలానే చేస్తున్నారు. కానీ కొంతమంది ఎంత ఎంత అంటే నేను చెప్పకూడదు, ఎంత వేస్ట్గా ఉన్నారు. నేను సీరియస్గా ఎవరికి చెప్పట్లేదు, ఇది స్వీట్ వార్నింగే అనుకోండి. ఎందుకంటే ఆడవాళ్ళందరూ ఇంట్లోనే ఖాళీగా పడుండి ఎప్పుడు వీడియోస్ వీడియోస్ అయినా అసలు చా ఈ మధ్య మరీ అండి ఒక ఇద్దరు ముగ్గురు మీకేం పని లేదా, ఎప్పుడు ఇదే పనా, ఇంట్లో పిల్లల్ని చూసుకోండి, ఇంట్లో పిల్లల్ని చూసుకోకపోతే ఇంట్లో పనులు చేసుకోకపోతే మీరు వచ్చి చేస్తున్నారా, లేకపోతే మా పిల్లల్ని మీరు చూసుకుంటున్నారా, మా ఇంట్లో పనులన్నీ మీరు చేస్తున్నారా? మేమే చేసుకోను కదా, మేమే చేసుకుంటున్నాం, మేమే అన్ని పనులు చేసుకొని చక్కబెట్టుకొని మేమే టైం టైం దొరికినప్పుడు ఏదో వీడియోస్ చేసుకుంటాం. మీకు నచ్చితే చూడండి. ఎంతో మంది ఎంతో మంది త్రీ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి టిక్ టాక్ నుంచి నా వీడియోస్ ఇష్టపడే వాళ్ళు, నా వీడియోస్ చూసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళ కోసం చేసుకుంటాను అనుకోండి. నా సబ్స్క్రైబర్స్ కానీ నా ఫాలోవర్స్ కానీ చాలా మంది చాలా వరకు చాలా మంచి వాళ్ళే ఉన్నారు, మంచి మంచి కామెంట్స్ పెట్టే వాళ్ళే ఉన్నారు. ఈ మధ్య ఏంటంటే కొంతమంది చెప్తున్నాను కదా, కుళ్ళుకొని కొంతమంది ఆ మీద పడి ఏడ్చే వాళ్ళు చాలా మంది ఎక్కువ అయ్యారులేండి. దానివల్ల అసలు కావాలనే ఫేక్ అకౌంట్స్ పెట్టుకొని కావాలనే ఈ ఐడీలు క్రియేట్ చేసుకొని వచ్చి పెడుతున్నారు. వాళ్ళకి ఒకటే చెప్తున్నా, మీకు నచ్చితేనే వీడియోస్ చూడండి, లేకపోతే లేదు. మిమ్మల్ని చూడమని కూడా మిమ్మల్ని బతిలాడి చూడండి చూడండి నా వీడియోస్ అనుకోని నేను ఏం అనట్లేదు. ఎందుకంటే నా వీడియోస్ ఎలా ఉంటాయో నాకు తెలుసు, చూసే వాళ్ళకి తెలుసు. నా వీడియోస్ పిచ్చిగా ఉంటే ముందు మా ఇంట్లో వాళ్ళే ఒప్పుకోరు కదా, మా ఇంట్లో వాళ్ళు ఒప్పించే నేను వీడియోస్ చేస్తున్నాను. పిచ్చి పిచ్చిగా నాకు నాకు ఉన్నారు పిల్లలు, నేను పిచ్చి పిచ్చిగా వీడియోస్ చేసి బ్యాడ్ నేమ్ తెచ్చుకోవాల్సినంత కర్మలో నేను లేను కదా. నాకేదో టైం దొరికినప్పుడు ఏదో కొంచెం టైంపాస్ కోసం ఏదో వీడియోస్ చేసుకుంటాం. మీకు డాన్స్ డాన్స్ అవసరమా అంటే డాన్స్ నేను డాన్సర్ని కాదు, నేను డాన్స్ బాగా వచ్చాను, నేను వేయట్లేదు. ఈ టిక్ టాక్ వచ్చినప్పటి నుంచి ఏంటంటే మనకి ఏదో వాళ్ళని చూసి వీళ్ళని చూసి కొంచెం డాన్స్ నేర్చుకొని చేయడం అట్లా అలవాటు అయ్యి ఏదో ఇష్టంతో చేస్తున్నాం, ఏదో పాపం వాళ్ళు చేసుకుంటున్నారు కానీ చెప్పి వదిలేయచ్చు కదా. అలా ఎందుకు కామెంట్స్ పెట్టడం? ఫోన్ నెంబర్ అడగటం, ఫోన్ నెంబర్ మీ ఇంట్లో అయితే మీ ఇంట్లో వాళ్ళు అయితే ఇవ్వరు కదా, మరి మాదలా అడుగుతారు మీరు ఫోన్ నెంబర్లు. అంటే వీడియోస్ చేస్తే మీకు ఎలానే కనిపిస్తారా? ఫోన్ నెంబర్ ఇవ్వండి, మెసేజ్ చేయండి, ఏదంటే మీ వీడియోస్ చేసుకుంటాం, పోస్ట్ చేసుకుంటాం, అంతవరకు లైక్ చేయండి, లేకపోతే లేదు. అంతేగాని ఫోన్ నెంబర్లు ఇవ్వండి, ఇస్తామండి ఫోన్ నెంబర్లు. మా ఆయన నెంబరు, మా తమ్ముడి నెంబర్లు ఉన్నాయి, వాళ్ళ నెంబర్లు ఇస్తాం, ఫోన్ చేసుకొని మాట్లాడుకోండి. మీ ఇంట్లో వాళ్ళు కూడా ఉంటే వాళ్ళకి ఇచ్చి ఫోన్ చేసుకొని మాట్లాడుకోండి. ఇంకొకసారి ఫోన్ నెంబర్లు అడగటం కానీ పిచ్చి పిచ్చి కామెంట్స్ మాత్రం పెట్టకండి. మీకు నచ్చితేనే చూడండి, లేకపోతే లేదు, బ్లాక్ చేసుకొని పోండి. ఇన్స్టాగ్రామ్ అయినా సరే, యూట్యూబ్ అయినా సరే. ఇన్స్టాలో యూట్యూబ్లో అయితే హైడ్ చేసుకోవచ్చు, ఇన్స్టాలో అయితే బ్లాక్ చేసుకోవచ్చు. బుద్ధి జ్ఞానం ఉన్నోళ్ళు కడుపుకు అన్నం తినే వాళ్ళు ఎవరైనా సరే ఆడవాళ్ళకి ఇలా కామెంట్స్ పెట్టకండి. మీరు పెట్టాలనుకునే కామెంట్స్ ఎవరికి? బాగా ఎక్స్పోజింగ్ చేసే వాళ్ళకి, బాగా వల్గర్గా చేసే వాళ్ళకి, పిచ్చి పిచ్చిగా మాట్లాడే వాళ్ళకి, గొడవలు పెట్టుకునే వాళ్ళకి, బూతులు మాట్లాడుకునే వాళ్ళకి, ఓవర్గా అన్ని అవి ఇవి చూపించుకుంటూ ఎక్స్పోజింగ్ చేసే వాళ్ళకి పెట్టండి. పద్ధతిగా ఫ్యామిలీతో ఉన్న వాళ్ళని, పద్ధతిగా వీడియోస్ చేసే వాళ్ళని కాదు. అలా మీరు వాళ్ళని టార్గెట్ చేస్తే ఏంటంటే మీరు మీరు పెట్టే కామెంట్స్ ఎలా ఉంటాయంటే మాకు ఎలా ఎలా అనిపిస్తుంది అంటే నేను ఎప్పుడు రియాక్ట్ అవ్వను నేను అసలు. ఎందుకంటే చాలా మందికి తెలుసు నేను ఇంతవరకు కూడా నేను ఏ వీడియోలకు కానీ వేటికి కానీ రియాక్ట్ అవ్వలేదు, రియాక్ట్ అవ్వలేదు, అవ్వను కూడా. కానీ మీరు పెట్టే కామెంట్స్ ఏంటంటే ఇన్స్టాలో నేను ఇన్స్టాలో నాకు నేను అంత పట్టించుకోవట్లేదు. ఎందుకంటే ఇన్స్టాలో మనకి కామెంట్స్ పెట్టినా పెట్టకపోయినా ఏంటంటే బ్లాక్ చేసుకోవచ్చు. ఇన్స్టాలో ఏంటంటే చాలా మంది చూస్తారు, వీడియోస్ వైరల్ అవుతాయి కాబట్టి కొన్ని కొన్ని వీడియోస్ వైరల్ అయినప్పుడు ఆటోమేటిక్గా కొంతమంది వేస్ట్గా ఉంటారు. వాళ్ళకి ఏంటంటే ఎప్పుడు చూసినా కామెంట్స్ పెట్టాలి, వీళ్ళు మంచిగా చేస్తున్నారు కదా అని కుళ్ళుతో కూడా పెడతారు. ఇన్స్టాలో నేను పట్టించుకోవడం మానేసా, కామెంట్స్ ఆఫ్ చేసుకున్నా. కానీ యూట్యూబ్ ఏంటంటే యూట్యూబ్లో నా వ్లాగ్స్ కానీ నా వీడియోస్ కానీ మా ఫ్యా మా ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కానీ మా చుట్టాలు మా వాళ్ళు తెలిసిన వాళ్ళు అందరూ చూస్తారు. చూసి ఆ కామెంట్స్ చూసి ఏంటి దీనికి ఎలా పెడుతున్నారు అనేసి వాళ్ళు నన్ను అడుగుతారు. అర్థమైందా? నేను యూట్యూబ్లో నేను ఫ్యామిలీ పరంగానే మంచిగానే వ్లాగ్స్ చేస్తున్నాను, నేను ఎంటర్టైన్మెంట్ గానే మంచిగానే చేస్తాను. ఇంతకుముందు కామెడీ వీడియోస్ కూడా చేశాను. అర్థమైందా? నా వీడియోస్ చాలా మంది నా కామెంట్స్ కానీ నా వీడియోస్ కానీ చాలా మంది అబ్జర్వ్ చేస్తారు. యూట్యూబ్లో మీరు దయచేసి కామెంట్స్ ఇలా పెట్టకండి, మీకు నచ్చితేనే చూడండి, లేకపోతే మానేయండి. అంతేగాని ఇలా బాధ పెట్టి ఒకరిని బాధ పెడితే మీకేం వచ్చింది? మీరు పెట్టే కామెంట్స్ చూసుకొని నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఫోన్ నెంబర్ ఇస్తారా? మీ ఇంట్లో వాళ్ళు అంత చేతకాని వాళ్ళ, మీరంత ఖాళీగా ఉన్నారా? ఖాళీగా ఉన్నాం మేము. ఖాళీగా ఉంటే మీరే వచ్చి ఇగో ఈ వంట పని, ఇంటి పని, ఇంట్లో బట్టలు ఉతకడం, గిన్నెలు తోమటం అన్నీ మీరే వచ్చి చేస్తున్నారు. పిల్లల్ని చూసుకోవడం అన్నీ మీరే చేస్తుంటే మేమేమో వీడియోలు చేసుకుంటున్నాం అనమాట. ఏదో పనులన్నీ చేసుకొని ఇంట్లో అన్ని చక్కబెట్టుకొని ఏదో టైం దొరికినప్పుడు వీడియోస్ చేస్తాం. ఓ దానికి కూడా పడి ఏడుస్తారు అసలు.
అసలు అంత ఖాళీగా ఉండేది మీరు ఖాళీగా ఉండి ఎవరికి ఏం కామెంట్స్ పెడదామా, అబ్బా వీళ్ళు భలే చేస్తున్నారు, వీళ్ళ కామెంట్స్ ఒక బ్యాడ్ కామెంట్స్ పెడితే వీళ్ళు బాధపడుతూ ఉంటారు అని చెప్పేసి ఒక కామెంట్ ఒక అట్లా కామెంట్ వచ్చి ఇట్లా పెట్టేసి వెళ్ళిపోతే అయిపోద్ది. ఇక మీరు ఆహా మీకు ఆనందం అనమాట ఇంకా అలా పెట్టేస్తే. కానీ ఎదుటి వాళ్ళు ఎలా బాధపడతారు ఏంటి అనేది మీరు ఆలోచించరు. చాలా మంది లేడీస్ అంటే ఒకటి అర్థం చేసుకోండి, యూట్యూబ్లో కొద్ది గొప్ప మనీ వస్తున్నాయి అనేసి చిన్న చిన్న వ్లాగ్స్ పెట్టుకోవడం, ఏదో కంటెంట్ వీడియోస్ తీసుకొని చేస్తున్నారండి. వాళ్ళకి మీరు మీకు మీరు చూడకపోయినా పర్వాలేదు, కానీ బ్యాడ్ కామెంట్స్ పెట్టి మనకు వాళ్ళని బాధ పెట్టకండి. నేననే కాదు, చాలా మంది కూడా ఇలాంటి బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారని చాలా మంది రియాక్ట్ అయ్యి కూడా వీడియోస్ చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ బాధ నాకు అర్థమైంది. చాలా మంది నన్ను ఇద్దరు ముగ్గురు నాకు యూట్యూబ్లో కూడా చెప్పారు, యూట్యూబ్లో బాగా అసలు చూసి ఓర్చుకోలేక మనకి ఏదైనా మనీ వచ్చిందని చెప్పుకున్నా కూడా, నాకు ఇలా యూట్యూబ్ నుంచి మనీ వచ్చిందని చెప్పి వీడియో పోస్ట్ చేసుకుంటే సిస్టర్, మొన్న ఒక సిస్టర్ చెప్పింది నాకు యూట్యూబ్ నుంచి మనీ వచ్చిందని ఒక వీడియో పోస్ట్ చేస్తే దానికి ఎన్ని బ్యాడ్ కామెంట్స్ వచ్చాయో, అంత అంత ఖాళీగా ఉన్నారా, ఏదైనా పని చేసుకొని బతకొచ్చుగా. ఇప్పుడు చిన్న చిన్న వ్లాగ్స్ మనం ఏం చేస్తున్నాం అనేసి వ్లాగ్స్ పెట్టుకునే వాటికి ఏదో యూట్యూబ్ నుంచి మనీ వస్తున్నాయి, ఏదో దేనికో దానికి ఇంట్లో ఉపయోగపడతాయి, అలా బతకనివ్వండి అయ్యా. దయచేసి బ్యాడ్ కామెంట్స్ పెట్టి మాత్రం బాధ పెట్టకండి. నాకు నా వీడియోస్ కూడా చాలా మంది నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చూస్తారు, నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఎప్పుడు, మీరు కనుక్కోండి నా ఇన్స్టా కూడా చెక్ చేయండి, నేను ఎప్పుడు బ్యాడ్ కామెంట్స్కి నేను దేనికి కాంట్రవర్సీకి దేనికి రియాక్ట్ అవ్వలేదు, నేను అవ్వను కూడా యూట్యూబ్లో. ఎందుకంటే ఇలా పెట్టడం వల్ల ఏంటంటే మా చుట్టాలు వాళ్ళు చూస్తారు, ఎందుకు ఇలా బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు, అందరూ అలా అందరూ తీసుకోరు, మీకు అవసరం ఆ వీడియోస్, దేనికి వీడియోస్ చేయడం అని చెప్పని అడుగుతా అంటారనమాట. అర్థమైందా? మేము ఇన్ని సంవత్సరాల నుంచి టిక్ టాక్ నుంచి ఇప్పటి వరకు కష్టపడింది, యూట్యూబ్ నేను కష్టపడి ఎంత కష్టపడ్డానో యూట్యూబ్ గురించి నాకే తెలుసు, మీకు తెలియదు కదా. నాకు యూట్యూబ్ గురించి అసలు ఏమి తెలియదు, నాకు మానిటైజేషన్ కూడా వేరే వాళ్ళే చేసి ఇచ్చారు. నాకు అంతా పర్టికులర్గా నాకు యూట్యూబ్ నేను స్టార్ట్ చేసినప్పుడు అసలు నాకు ఏమి తెలియదండి. నాకు ఏదో నాకు తెలిసిన వాళ్ళని యూట్యూబ్ నేను సెట్ చేసుకొని నేను ఏదో దాంట్లో కొద్ది గొప్ప డబ్బులు వస్తాయి కదా అనేసి నేను చేసుకుంటున్నాను. అలా చేసుకొని ఇవ్వండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితేనే లైక్ చేయండి, లేకపోతే వదిలేసి వెళ్ళిపోండి. అంతేగాని మీరు ప్లీజ్ దయచేసి మీరు ఎవరైనా సరే బ్యాడ్ కామెంట్స్ అయితే మాత్రం పెట్టకండి. ఎక్కడ నేను బ్యాడ్గా చేయట్లేదు, నాకు అంత అవసరం కూడా లేదు, బ్యాడ్గా చేసినంత అవసరం కూడా లేదు. నా వీడియోస్ నాకు మంచిగానే ఉంటాయి. ఫైవ్ ఇయర్స్ నుంచి చూసి నన్ను అభిమానించే వాళ్ళు కూడా ఇప్పటికి బయటికి వెళ్ళినా కూడా ఎంత బాగా చేస్తారు మీరు వీడియోస్ అని అడుగు అంటారు. నాకు అభిమానం చాలు. నన్ను అభిమానించే నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్, ఇన్స్టా ఫాలోవర్స్ అందరికీ thank you, thank you so much. మీరు నన్ను ఇలాగేనే ఆదరించండి. బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి ఇప్పటితో నేను మంచిగానే చెప్తున్నాను, మీకు నచ్చితేనే చూడండి, లేకపోతే లేదు. అర్థమైందా? నన్ను ఇష్టపడే వాళ్ళు నా వీడియోస్ చూస్తూనే ఉంటారు, వాళ్ళు నన్ను ఆదరిస్తూనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఆదరించబట్టే, వాళ్ళ సపోర్ట్ వల్లే నేను ఇప్పటి వరకు ఇక్కడ ఉన్నాను అంటే కారణం ఇంత సపోర్టు అభిమానం ఉంది అంటే అది మీ సపోర్ట్ వల్లే. బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళని ఎప్పుడో వదిలేశాను, కానీ నేనేంటంటే దీనికి ఒక్కసారైనా చెక్ పెట్టాలి, దీనికి ఒకసారి చెప్పాలి. ఫోన్ నెంబర్లు అడుగుతున్నారు, ఫోన్ నెంబర్లు ఎందుకు, ఏం చేసుకుని వస్తారు మీరు? మీ మొహాల మీద ఏమైనా వేసుకొని కొట్టుకుంటారా ఫోన్ నెంబర్లు?
ఫోన్ నెంబర్లు ఇచ్చి మీకు ఫోన్ చేసి నేను మాట్లాడుకుంటూ కూర్చోవాలా మీకు? అంటే ఎలా కనిపిస్తున్నా ఫోన్ నెంబర్లు అడిగితే? అదే అందుకే నేను కొంతమందికి రిప్లై ఇచ్చాను. మీ ఇంట్లో వాళ్ళ ఆడవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ నెంబర్లు ఇవ్వండి, మా ఇంట్లో మా బ్రదర్స్ మా వాళ్ళందరూ ఖాళీగా ఉన్నారు, వాళ్ళు ఫోన్ చేస్తారు అని చెప్పాను అనమాట. నాకనే కదా ఎవరికైనా సరే ఇలా లేడీస్ని నెంబర్లు అడగటం ఏంటో, నెంబర్లు అడగడం ఏంటి నాకు అర్థం కాదు. వీడియోస్ చేసే వాళ్ళే మీకు మీ కళ్ళకి ఏదో విధంగా కనిపిస్తారనమాట. అది అది మీరు ఆలోచించే బుద్ధి మీ మైండ్లో ఉండేదాన్ని బట్టే ఉంటుంది. మాలో ఏం తప్పు లేదు, అది మీలోనే ఉంది, మీరు మార్చుకోండి. ఇక నుంచి అయినా కొంచెం కామెంట్స్ మంచిగా పెట్టండి, లేకపోతే పెడితే పెట్టండి, లేకపోతే పోండి, అన్సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళిపోండి. నేను ఇప్పటికే ఎన్నో ఛానల్స్ హైడ్ చేశానండి, ఇంకా చేసే ఓపిక నాకు లేదు. నేను ఇదే దీనికోసమే మాట్లాడదాం అనుకున్నాను. ఇది మాట్లాడుకుంటూ ఏందో ఇంత సీరియస్గా మాట్లాడుకుంటూ ఇదే పనిలో ఉంది అనుకుంటున్నారేమో. నా మంచి సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారు, వాళ్ళ కోసం కూడా నేను మంచిగానే మాట్లాడాలి. నేను ఎప్పుడు అది అది మీకు కూడా తెలుసు, నేను ఎప్పుడు నేను ఎవరి మీద రియాక్ట్ అవ్వలేదు, ఎప్పుడు కూడా నేను ఏ గొడవలకి నేనేమి ఇది అవ్వలేదు. కానీ మంచిగా చేసే వాళ్ళ మీద పడి ఏడ్చేస్తారు, ఎక్స్పోజింగ్ చేసే వాళ్ళకి, పిచ్చి పిచ్చి చేసే వాళ్ళకి పోయి పెట్టి సావరెందుకు? ఎప్పుడు చూసినా మంచిగా చేసే వాళ్ళ మీదే పడి వాళ్ళని ఎప్పుడు కించపరచుదామా, లేకపోతే వాళ్ళని ఎప్పుడు బాధ పెట్టాలా, వాళ్ళు ఇంకా ఇలాంటి కామెంట్స్ పెడితే వాళ్ళు కూడా వీడియో చేయడం మానేస్తారని ఆలోచనతో పెడతారా ఏంటో నాకు అర్థం కాదు. కొంచెం మీకే మీ ఆలోచనకే వదిలేస్తున్నాను. మీరు పెట్టే కామెంట్స్ మీకు ఎందుకు అంత కుళ్ళుతో ఎందుకు అలా పెడతారు? మంచి మంచి వీడియోస్, వ్లాగ్స్, కంటెంట్ వీడియోస్ చేస్తున్నాను కదా మేము, నేను అలానే చేస్తున్నాను కదా, దానికి ఎందుకు కామెంట్స్ పెట్టడం మీరు? నాకు మంచి కోరే వాళ్ళు ఎలా పెడతారు, మేడం మీరు ఇంకా మంచి వీడియోస్ చేయండి మేడం, ఇంకా అలా చేయండి ఇలా చేయండి, ఆ సాంగ్స్ చేయండి ఈ సాంగ్స్ చేయండి అని చెప్పని పెడుతూ ఉంటారు. అది మంచి కోరే విధానం. అంతేగాని ఫోన్ నెంబర్లు అడగటం, మీకు ఎప్పుడు ఇదే పనినా, మీకేం పని ఉండదా, ఊరి మీద వదిలేశారా, ఇలాంటి పిచ్చి పిచ్చి కామెంట్స్ పెడితే దగ్గర ఉంటే పళ్ళు రాలగొట్టాలి అనిపించేంత కోపం వస్తుంది అనమాట నాకు. ఎందుకంటే మంచిగా చేస్తున్నా కూడా ఏం ఏం రోగం పుట్టిందో అర్థం కాదు, మంచిగా చేసే వాళ్ళకు కూడా వచ్చి కామెంట్స్ పెట్టి బాధ పెడతా ఉన్నారు. అసలు అంత కోపం వస్తుంది, అంత కోపం వస్తుంది అసలు. నేను ఎంత మంచిగా చేసి ఎంత మంచి వీడియోస్ పోస్ట్ చేసినా కూడా ఎవడో ఒకడు ఒక నాలుగు ఛానల్స్ తోటి అసలు ప్రతి వీడియోకి పెడుతున్నాడు వాడు, ఫోన్ నెంబర్ ఇవ్వండి, ఫోన్ నెంబర్ ఇవ్వండి మేడం, ఫోన్ నెంబర్ ఇస్తే పెడతాం మేడం, లేకపోతే మీకు లైక్ ఇవ్వమంటే నీ బోర్డు లైక్ ఎవడు కావాలి అంటే నీ బోర్డు లైక్ కోసం నేను ఫోన్ నెంబర్ ఇవ్వాలా? అదే అంటున్నా, మీ ఇంట్లో వాళ్ళ నెంబర్ ఇయ్యి, అప్పుడు ఇస్తా మా నెంబర్ కూడా. మీ ఇంట్లో ఆడవాళ్ళ నెంబర్ ఉంటుంది కదా, వాళ్ళ నెంబర్ ఇవ్వు, అప్పుడు ఇస్తాను నేను కూడా నెంబరు, మా ఇంట్లో వాళ్ళ నెంబర్ ఇస్తా, అప్పుడు మాట్లాడుకోవచ్చు మంచిగా. కొంచెం ఎంకరేజ్ చేద్దాం, ఏదో చేస్తున్నాను. నాకు డాన్స్ రాదు, నాకు కూడా తెలుసు నాకు డాన్స్ రాదు, నేను పెద్ద ప్రొఫెసర్ డాన్సర్ నేను నేను చెప్పుకొని రాలేదు ఇన్స్టాలోకి యూట్యూబ్లోకి. ఏదో నాకు వచ్చినట్టు వేస్తున్నా. ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ అందరూ ప్రొఫెషనల్ డాన్సర్స్ అలా ఏంటి డాన్స్ మాస్టర్లనే వేస్తున్నారు. ఏమన్నా డాన్స్ ఏమైనా వీడియోస్ ఏ ఒకళ్ళు చూసి ఒకళ్ళు చేసుకుంటున్నారు, సాంగ్స్ వస్తున్నాయి, చేద్దాం, మనకి ఏదో ఇంట్రెస్ట్ ఉంది చేద్దామనేసి చేస్తున్నాం. కానీ పెద్ద ప్రొఫెషనల్ డాన్సర్ లాగా డాన్స్ వచ్చా అని చెప్పి చెప్పి చేసుకోవట్లేదు. నాకు వచ్చింది నేను వేస్తా, మీకు నచ్చితే చూడండి. డాన్స్ రాదు డాన్స్ రాదు డాన్స్ రాదు, నాకు ఎవరు చెప్పిండు డాన్స్ వచ్చాను నాకు? ఇన్స్టాలో అందరూ ప్రొఫెషనల్ డాన్సర్స్ ఉన్నారు, వాళ్ళకి వెళ్ళి పెట్టుకోండి వెళ్ళి.
ఎంత కోపం వస్తుందంటే అసలు నిజంగా అంత కోపం వస్తుంది వీడియోస్ చేస్తుంటే నాకు. ప్రతిరోజు ఎన్ని ఎన్ని ఛానల్స్ అయినా హైడ్ చేయాలి నేను, ఎన్ని ఛానల్స్. ఇన్స్టాలో అంటే బ్లాక్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది, యూట్యూబ్లో మనకు అట్లా బ్లాక్ చేసుకునే ఆప్షన్ లేదు. హైడ్ చేసుకుంటూ చావాలి. ఇన్ని యూట్యూబ్లో వచ్చిన కామెంట్ అలా రిమూవ్ చేసుకోవాలి. రిమూవ్ చేసుకుంటే నాకు అక్కడ స్ట్రైక్ పడుతుంది, వార్నింగ్ ఇస్తాడు. కామెంట్స్కి రిమూవ్ రిమూవ్ చేసుకుంటే రిపోర్ట్ కొట్టుకోవాలి. ఎన్నని రిపోర్ట్ కొట్టుకుంటాం? పద్ధతిగా చేసే వాళ్ళకి పద్ధతిగానే కామెంట్స్ పెట్టండి. మీరు కూడా కొద్ది గొప్ప చదువుకొని ఉండుంటారు కదా, మీకు కూడా ఆలోచన శక్తి, మైండ్ ఆలోచించే విధానం ఉంటుంది కదా, ఆలోచించుకొని పెట్టండి కామెంట్స్ పెట్టేటప్పుడు. ఒక ఛానల్ క్రియేట్ చేసుకొని దానికి వచ్చి ఒక బ్యాడ్ కామెంట్స్ పెట్టి వెళ్ళిపోతే మీరు బాగానే చేస్తారు, మేము బాధపడి చావాలి కదా. చూసే వాళ్ళు వచ్చి మీకు బ్యాడ్ కామెంట్స్ పెట్టారు, అది చూసుకోండి ఇది చూసుకోండి. మంచిగా చేసే వాళ్ళ సిస్టర్స్ కూడా కొంతమంది అదే చెప్తున్నారు, ఎంత మంచిగా చేసి వీడియోస్ పోస్ట్ చేద్దామన్నా కూడా బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు. మాకు ఏదైనా సంతోషం వచ్చినా మాకు ఏదైనా బాధ వచ్చినా యూట్యూబ్ లో చెప్పుకునే చాలా మంది అలా చెప్పుకుంటారు, బ్లాగ్స్ లో చెప్పుకుంటారు యూట్యూబ్ లో. ఇంకా ఇది ఈ టాపిక్ ని వదిలేయట్లేదా అని చెప్పని అనుకుంటున్నారేమో. నా నా కోసం నా వీడియోస్ ఇష్టపడి నా మంచి సబ్స్క్రైబర్స్, నా మంచి ఇన్స్టా ఫాలోవర్స్, సో నేను వాళ్ళ కోసం కూడా వదిలేస్తాను. ఇంకెప్పుడు మళ్ళీ బ్యాడ్ కామెంట్ కోసం అయితే రియాక్ట్ అవ్వను. మీరు కూడా బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకు కూడా దయచేసి చెప్తున్నా, మీరు మంచిగా పెట్టేటట్టయితేనే వీడియోస్ చూడండి, లేకపోతే చూడకండి, కామెంట్స్ కూడా పెట్టకండి. ఎందుకంటే నేను బాధతోటి చేస్తున్నాను. నేను ఎప్పుడు ఇలాంటి కాంట్రవర్సీలు మీరు ఒకసారి చెక్ చేసుకోండి నా యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ, నేను ఎప్పుడు ఇలాంటి కాంట్రవర్సీలు కానీ ఇలాంటి నెగిటివ్ కామెంట్స్ కానీ దేనికి నేను రియాక్ట్ అవ్వలేదు. మంచికి కూడా రియాక్ట్ అవ్వలేదు, చెడుకు కూడా రియాక్ట్ అవ్వలేదు. కానీ ఇప్పుడు నేను రియాక్ట్ అవ్వాల్సి వచ్చింది. అది కూడా ఎందుకంటే నాకు తెలిసిన వాళ్ళే, నా ఫ్రెండ్స్ కానీ ఇలా బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు కదా, ఒకసారి దానికి రియాక్ట్ అవ్వు అని చెప్పని చాలామంది నన్ను అన్నారు, మా రిలేటివ్స్ కూడా అన్నారు కాబట్టి నేను పెడుతున్నాను. అందులో ఒకటి ఇన్స్టా యూట్యూబ్లో కూడా చాలామంది యూట్యూబర్స్ కూడా కొంతమంది చేసే వాళ్ళు కూడా వాళ్ళకు కూడా ఇట్లనే బ్యాడ్ కామెంట్స్ వస్తే వాళ్ళు కూడా నాకు చెప్పారు, మేము కూడా రియాక్ట్ అయ్యాం, కొంతమంది పెట్టట్లేదు అప్పటి నుంచి, మనకు మంచి అయినా చెడు అయినా ఇందులోనే చెప్పుకుంటాం కదా, దాన్ని కూడా ఓర్చుకోలేకపోతున్నారు అనేసి చాలా మంది అట్లా నాకు తెలిసిన సిస్టర్స్ కూడా చెప్పారనమాట. సో నేను కూడా ఒకసారి రియాక్ట్ అయ్యి చెప్తే అయిపోతుంది కదా అనేసి రియాక్ట్ అయ్యాను అనమాట. సో ఇది వీడియో, మీరు ఎక్కువ నా గురించి మళ్ళీ ఏది అనుకోకండి. నా సబ్స్క్రైబర్స్కి, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much. So ఈ పని చేసుకుంటూ మీతో మాట్లాడితే అయిపోయింది అనేసి అయితే చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఒక దగ్గర కూర్చొని చెప్పినా కూడా అదేదో మీకు ఏదో సోదిలాగా అనిపిస్తుంది. నేను చూడ ఇంట్లో పనులు నేనే చేసుకుంటున్నాను కదా, మీరేం చేయట్లేదు కదా ఇంట్లో పనులు. ఇంట్లో పనులు అన్నీ చేసుకొని, ఇంట్లో పిల్లల్ని చూసుకొని, మా హస్బెండ్ని షాపు పంపించి అన్నీ చేసే ఏదో ఖాళీ టైంలో చేసుకుంటాం పనులు. సో ఇదనమాట బ్లాగ్. ఏంటి ఇంత హడావుడిగా పెట్టింది అనుకుంటున్నారు కదా. సో ఇంకా బట్టలు అయినా అయిపోతుంది, వంట కూడా స్టా వంట కూడా చేశాను. మీతో మాట్లాడుకుంటే కూరగాయలు కూడా కట్ చేశాను అనమాట. సో ఆ కర్రీ ఏమైంది ఒకసారి చూడాలి వెళ్ళి. ఎగ్ టమాటా కర్రీ చేస్తున్నాను. ఇంకా నేను మా చిన్న పాప మా వారే ఉన్నాం. పెద్ద పాప ఇంక రాలేదు ఊరికెళ్ళి, అది వస్తా అని చెప్పింది, అది రాలేదనమాట. సో ఎగ్గు టమాటా చేయి మమ్మీ అంది. ఎగ్గు ఎగ్గు ఆనియన్ చేస్తే ఎగ్గు ఆనియన్ ఏమో పెద్ద పాపకి ఇష్టం, ఇంకా ఎగ్గు టమాటా అయితే చిన్నదానికి ఇష్టం అనేసి ఇంక ఎగ్గు టమాటా చేయి మమ్మీ అంటే ఎగ్గు టమాటా చేస్తుంది అనమాట.
మాట్లాడి మాట్లాడి దాహమైంది. ఎండలు ఎలా ఉన్నాయో తెలుసు కదా మీకు. ఈ ఎండకి అసలే ఇంకా ఇరిటేషన్ వచ్చిందనమాట. ఈ కామెంట్స్ చూసేలోపు పిచ్చెక్కింది నాకు, అందుకోసం ఇలా మాట్లాడాను. సో ఇంకా అవన్నీ వదిలేయండి, దాన్ని వదిలేస్తా. మీరు కూడా ఇంకా మీ బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి ఇంకా మీకే మీ బుద్ధికే వదిలేస్తున్నా నేను. ఇంకా మీరు ఇష్టం ఉంటేనే చూస్తారు, లేకపోతే మానేసి వెళ్ళిపోండి. మీరు ఎన్ని కామెంట్స్ పెట్టినా నేను అలా హైడ్ చేసుకుంటూ వస్తా, అలా రిమూవ్ చేసుకుంటూ వస్తా. అవసరం అయితే రిపోర్ట్స్ కూడా కొడతా ఉంటా కామెంట్స్కి. ఇంతటితో ఇది వదిలేస్తున్నా. ఇలాగే ఆదరించండి. మీ ఆదరాభిమానాలు ఎప్పుడు ఇలాగే నా ఛానల్కి కానీ నా ఇన్స్టా ఐడికి కానీ ఎప్పుడు మీ సపోర్ట్ ఇలానే ఉండాలి. ఇంకా మంచి మంచి మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. మిగతా వాటిని నేను ఏది పట్టించుకోను. ఇంకా ఇంకా ముందు కూడా నేను ఇలాంటి వాటికి రియాక్ట్ అవ్వను. ఎప్పుడు నేను అవ్వ అయ్యేదాన్ని కాదు, అది మీకు కూడా తెలుసు. కానీ మళ్ళీ ఇక ముందు కూడా రియాక్ట్ అవ్వను. ఒకసారి ఇలా చెక్ పెడితే అయిపోద్ది అనేసి అయితే నేను వీడియో చేస్తున్నాను అనమాట. సో మీరు ఇలాగే నా ఛానల్ని చూస్తూ ఉండండి, ఇలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి ఇన్స్టా అండ్ యూట్యూబ్లో కూడా. ఇలాగే ఆదరించండి. Thank you so much అందరికీ. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.